ఒక రాగి చెమ్ము అమ్ముతూ రాగి చెమ్ము వంద రూపాయలు రేటు అని చెప్పాడయ్యా. నా చెమ్ము తయారు చేసి దానిలో బంగారు కల్పిస్తానా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు గీలో నేను పద్నాలుగు వందల రూపాయలు అయ్యే animal fat. You can take it, you can zoom it. This the cost of the animal fat. ఇంతకన్నా నాన్ సెన్సికల్, ఒక నాన్ సెన్సికల్ విషయాన్ని మీరు ప్రచారం చేసి నాన్ సెన్స్ కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతిని వాళ్ళు బాధతో మేము ఇచ్చే ఇట్ట చిన్నావా అనిపించి మీకు ఏం మీకు ఏం లబ్ధి వస్తుందయ్యా చెప్పండి, రాజకీయ లబ్ధి తప్ప. ఇదిగో this is it. This is called pig oil, pork fat oil, four hundred and fifteen to one thousand two hundred rupees a kilo. నా నెయ్యి వాల్యూ ఎంతయ్యా? మూడు వందల పంతొమ్మిది రూపాయలు. దానిలో ఎక్కువ ప్రైస్ కలిపాను. తెలివి తక్కువ నాకేం తల్లో ఈ తల్లో తెలివి ఉండేవాళ్ళ ఆలోచనేనా? ఇది దుర్మార్గం కదా, మరి అన్యాయం కదా ఇది. ఒక ఎనిమల్ ఫ్యాట్ కలిపారని ఒక ప్రచారం తీసుకొచ్చి కోట్లాది మంది మన మనోభావాలు దెబ్బతీయడం ఇది సమంజసమేనా మీకు అని.
ఇంకొక ఆయన మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడతాడంటే ఒక ఆయన అయితే వాడు జనరల్ సెక్రటరీ పెట్టారు, అడ్వకేట్ ఎవరు ఒక అతను, పంది మాంసం బంగారం, నెయ్యి రాగి, బంగారం తీసుకొచ్చి రాగిలో కలుపుతారంటాడు. అంటే మనోభావాలు అంటే లెక్కలేదా మీకు? కనీసం మీరు కండెమ్ చేశారా మాజీ ముఖ్యమంత్రి గారు? మీ పార్టీ జనరల్ సెక్రటరీ అవునా కాదా? మీ వాళ్ళు ఏమేమి మాట్లాడినా మేము భరించాలనా? మీకు బాధ్యత లేదా మీకు?